ప్రభునామానికే మహిమ కలుగును గాక. కూడి వచ్చిన మీ అందరికీ, కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో శుభములు మరియు అందరికీ వందనాలండి. 147వ కీర్తన మనం ధ్యానం చేసుకుందాం. కీర్తన 147. ఈ కీర్తన యొక్క ప్రాముఖ్యమైన అంశం ఏంటంటే దేవుని మంచితనం. దేవుని మంచితనం. ఈ కీర్తన కూడా దీని ముందు కీర్తన వలె హగ్గయి, జెకర్యా అనే ప్రవక్తల పరిచర్యతో సంబంధం కలిగి ఉంది. రెండవ దేవాలయపు ప్రతిష్ఠ సందర్భంగా ఈ కీర్తన గానం చేయబడింది. తన సహచరుల కంటే విశాలమైన దర్శన పరిధిని కలిగిన ప్రవక్త అయిన జెకర్యా పరిచర్యను ఇది ప్రతిధ్వనింపచేస్తున్నట్టుగా ఉంది. ఈ కీర్తన నిర్గమకాండాన్ని కూడా సూచిస్తూ ఉంది. సృష్టి మీద దేవునికి ఉన్న అధికారము ద్వారా మోషే దినాల్లో ఐగుప్తు నాశనం చేయబడిందనే జ్ఞాపకాలు దీనిలో మనం కనుగోవచ్చు. ఫరో యొక్క రథాలను, గుర్రాలను, ప్రాచీన కాలపు దేశాలను, యుద్ధ వీరులను దేవుడు హేళన చేస్తున్న విధానాన్ని మనం ఇందులో చూడొచ్చు. మొదటి వచనం, స్తుతించమని పిలుస్తున్నాడు. స్తుతించడానికి భక్తుడు ఇష్టపడుతున్నాడు. యెహోవాను స్తుతించుడి అంటున్నాడు. దేవుని స్తుతించడానికి మనకు ఎన్నో కారణాలు ఉన్నాయి. కనుక మన జీవితమే ఒక పాటగా ఉండాలి. దేవుని మీద నుండి మన దృష్టి మళ్లించి మన సమస్యల్లో మునిగిపోయి ప్రార్థనను, స్తుతిని నిర్లక్ష్యం చేస్తే మన జీవితాలు కాంతిని కోల్పోయి కళావిహీనంగా ఉంటాయి. మన ఆత్మ పాటను కోల్పోతుంది. అందుకే భక్తుడు స్తుతించడానికి ఇష్టపడుతున్నాడు. స్తుతిస్తే శూన్యం ఉండదు. అందుకే స్తుతించుట మంచిది. మన దేవునికి స్తోత్రగానం చేయుట మంచిది. అది మనోహరము. స్తోత్రము చేయుట ఒప్పిదము అంటున్నాడు కీర్తనకారుడు. గొప్పవాడు, ఘనుడు, దయగలవాడు అయినటువంటి దేవుని స్తుతించడం తెలివైన పని అంటున్నాడు. ప్రజలు చేయాల్సిన పని అది. ప్రజలు చేయాల్సిన పని.
స్తుతి కూడా ఇతరులకు అంటుకుంటుంది. మనం స్తుతిస్తూ ఉంటే ఇతరులు మౌనంగా ఉండలేరు, వాళ్ళు కూడా దేవుని స్తుతిస్తారు. 2-3 వచనాలు మనం చూస్తే దేవుడు ఆయన యొక్క జాలి మనం చూస్తాం. రెండవ వచనం, యెహోవాయే యెరూషలేమును కట్టువాడు, చెదరిన ఇశ్రాయేలులను పోగు చేయువాడు. ప్రజలు తమ ఇండ్లు కట్టుకుంటున్నారు కానీ దేవుని మందిరాన్ని కట్టడానికి హగ్గయి జకర్యాల కాలంలో ఆసక్తి చూపించటలేదు. అందుకే హగ్గయి ఆరోపిస్తున్నాడు. అయితే ఆ తర్వాతి కాలంలో దేవాలయం కట్టబడింది, యెరూషలేము కట్టబడుతూ ఉంది. దేవుడే దాన్ని కట్టిస్తున్నాడు. బబులోను దేశానికి చెరలోకి వెళ్ళినటువంటి ఇశ్రాయేలీలు తిరిగి వచ్చారు. దేవాలయం పూర్తయింది కనుక ఇంకా ఎక్కువ మంది తిరిగి వస్తారని కీర్తనకారుడు నమ్ముతున్నాడు. అయితే ఇప్పుడు జెకర్యా యొక్క దర్శనం మనకు కనిపిస్తా ఉంది. జెకర్యా గ్రంథంలో చూస్తే యెహోవా దూత గుంజి చెట్ల మధ్య నిలబడి ఉండడం జెకర్యా చూస్తున్నాడు. లోకమంతా తిరిగి వచ్చిన 4 గుర్రాలు ఇస్తున్న నివేదికను ఆ దూత అందుకుంటున్నాడు. లోకులందరూ కూడా శాంతము కలిగి నిమ్మలంగా ఉన్నారని ఆ దూతకు చెప్పాయి. తర్వాత జెకర్యా 4 కొమ్ములను చూశాడు. ఆ 4 కొమ్ములు బహుశా 4 ప్రపంచ శక్తులకు గుర్తుగా ఉన్నాయి. అష్షూరు, బబులోను, గ్రీకు, రోమా. ఈ 4 సామ్రాజ్యాలు యూదావారిని ప్రపంచమంతటా చెదరగొట్టాయి. తర్వాత నలుగురు కంసాలు కనబడ్డారు. వాళ్ళ ప్రపంచ శక్తులను అణగగొట్టి నిమ్మళంగా ఉన్న దేశాలను భయపెట్టి ఇశ్రాయేలీలకు యెరూషలేమునకు సమాధానం రానంత వరకు లోకానికి నెమ్మది ఉండదని చెప్పడానికి వచ్చారు. తర్వాత యెరూషలేమును కొలత వేయడానికి కొలకర్రను తీసుకుని వచ్చాడు. భవిష్యత్తులో యెరూషలేముకు ప్రాకారాలు ఉండవని, దానికి శత్రువుల నుండి కాపుదల అవసరం లేదు అని మరొక దూత చెప్పాడు. చెదరిపోయిన యూదులు తాము చెరగా వెళ్ళిన పట్టణాల్లో సౌఖ్యంగా జీవిస్తున్నారు, వాళ్లను తిరిగి రమ్మని దేవుడు పిలవడం జెకర్యా వింటున్నాడు. మొదటి 2 అధ్యాయాలు జెకర్యా గ్రంథాన్ని చదివితే మనకు ఈ విషయాలు గ్రహింపులోనికి వస్తాయి. జెకర్యా ప్రవచనాలు ఆ దినాల్లో ఉన్న పరిస్థితులను, ఆ దినాల్లో ఉన్న దేశ పరిస్థితులను చూపిస్తున్నాయి.
యూదులు మరలా వెనక్కి తగ్గిపోయారు. దేవుని మందిరపు పని నిలిచిపోయింది. యుద్ధ భయంతో ఉన్న యెరూషలేము కంటే ఏ భయము లేని చెదిరిపోయిన దేశాలనే వారు కోరుకుంటున్నారు. ఇక్కడ కీర్తనకారుడు జెకర్యా ప్రవచనాలను ప్రతిధ్వనించేలా చేస్తున్నాడు. ఇశ్రాయేలీయుల యొక్క క్షేమాన్ని పట్టించుకోని దేశాలకు శిక్ష విధింపబడుతుంది. ఇక్కడ కీర్తనకారుని మాటలు జెకర్యా ప్రవచనాలను ప్రతిధ్వనిస్తున్నాయి. మూడో వచనం మనం చూస్తే, చెదరిన ఇశ్రాయేలీల గుండెను ఆయన బాగు చేశాడు. గుండె చెదరిన వారిని ఆయన బాగు చేయువాడు, వారి గాయములు కట్టువాడు. కీర్తనకారుడు జీవించిన ఆ పాత రోజుల్లోకి మన ఆలోచనలు వెళితే, రెండవ దేవాలయపు పునాది వేయబడగానే వృద్ధులైన వారు ఏడ్చారు. కాలిపోయి కూలిపోయిన మొదటి దేవాలయపు శోభను, ఆ అద్భుతమైన దేవాలయాన్ని వారు మరిచిపోలేకపోతున్నారు. దానితో సాటి అనేది మరేదీ లేదు. అయితే ఈ సొలొమోను మందిరపు మహిమ కంటే ఈ కడవరి మందిరపు మహిమ మించిపోతూ ఉంటుంది, మించిపోద్ది అని ప్రవక్త అయిన హగ్గయి చెప్పిన ప్రవచనాన్ని విన్న తర్వాత గాయపడిన వారి గుండెకు మందు రాసి బాగు చేసినట్లయింది. మొదటి దేవాలయంలో దేవుని సన్నిధి గుర్తుగా మహిమ మేఘం నిలిచింది. ఈ రెండవ మందిరంలో దేవుని ఆత్మ వారి మధ్య ఉన్నాడు. హగ్గయి గ్రంథం 2వ అధ్యాయం 5వ వచనంలో ఉంటుంది. ఇంకా మూడో భాగంగా మనం చూస్తే 4 నుంచి 6 వచనాల్లో దేవుడు ఆయన శక్తి మనకు కనబడతాయి. దేవుని ప్రజల పక్షంగా కార్యం చేయడానికి దేవునికి ఉన్న శక్తి సామర్థ్యాలను, ఆసక్తిని గూర్చి కీర్తనకారుడు ఆలోచిస్తూ ఉన్నాడు. దేవుని సామర్థ్యములోని గొప్పతనం మనం చూస్తున్నాం 4, 5 వచనాలు. 4వ వచనం, నక్షత్రముల సంఖ్యను ఆయన నియమించి ఉన్నాడు, వాటికన్నిటికీ పేర్లు పెట్టుచున్నాడు. నక్షత్రాల సంఖ్యను చెప్పగల దేవుడు మనకున్నాడు. ఇది మానవులకు అసాధ్యం, అది దేవుడు మాత్రమే చేయగలడు. అయితే మనం నక్షత్రాల సంఖ్య సుమారుగా ఎంత ఉంటుంది అని మనం చెప్పగలం. ఆ లెక్క కూడా ఎప్పటికప్పుడు మారిపోతూ ఉంటుంది. మన నక్షత్ర మండలంలో 1,00,000 కోట్ల నక్షత్రాలు ఉంటాయని అంటారు.
మనకు తెలిసినంత వరకు విశ్వంలో 10 కోట్ల నక్షత్ర మండలాలు ఉన్నాయంట. మరి తెలియనివి ఎన్నున్నాయో. ఇటువంటి అంచనాలు మన తల తిరిగిపోయేలా చేస్తాయి. అయితే దేవుడి దగ్గర, మన దేవుని దగ్గర వీటి లెక్క ఉంది. అవి ఎక్కడ ఉన్నాయో, అవి ఎక్కడి నుండి వచ్చాయో, ఎక్కడికి వెళ్ళాయో, ఎక్కడ ఉంటాయో, ఎక్కడికి వెళ్ళాలో ఆయనకు తెలుసు. విశాల విశ్వంలో ఉన్నటువంటి చిన్న ధూళికణం యొక్క పుట్టు పూర్వోత్తరాలను కూడా ఆయనకు తెలుసు. నక్షత్రం పుట్టుక, దాని గమనం, అది ఎప్పుడు బద్దలవుతుంది ఆయనకు తెలుసు. సర్వజ్ఞత అంటే అదే. నక్షత్రాల సంఖ్యను నియమించడం మాత్రమే కాదంట, అన్ని లక్షల కోట్ల నక్షత్రాలకు ఆయన పేర్లు పెట్టాడు. కొన్ని నక్షత్రాలకు మనం పేర్లు పెట్టాం, అయితే కొన్ని నక్షత్రాలకు పేర్లు పెట్టలేక నెంబర్లు ఇచ్చాం. అయితే దేవుడు అన్ని నక్షత్రాలకు పేర్లు పెట్టాడు. ఇంకా 5వ వచనంలో ఆయన అమితమైన జ్ఞానాన్ని మనం చూస్తాం. మన ప్రభువు గొప్పవాడు, అధిక శక్తి గలవాడు, ఆయన జ్ఞానమునకు మితి లేదు. దేవునికి మనల్ని గూర్చి సమస్తము తెలుసు. మన పరిస్థితులు, మన భావాలు, ఆశలు, ఆశయాలు అన్నీ ఆయన తెలుసు, అన్నీ ఆయన ఎరుగును. మనలను మనం అర్థం చేసుకున్న దానికంటే ఆయనకంతా బాగా తెలుసు. ఆయన సర్వజ్ఞానము ఆయన సర్వశక్తితో కలిసి ఉంటుంది. ప్రభువు అనే మాట హెబ్రీ భాషలో అదోనాయ్ లేక అదానీ అంటారు. అదోనాయ్ అంటే ప్రపంచాన్ని పాలించేవాడు అని అర్థం. దేవుడు మాత్రమే తన ప్రజలను దీవించువాడు. తన అనంతమైన జ్ఞానాన్ని దేవుడు తన ప్రజలను కాపాడడానికి, వారి పట్ల శ్రద్ధ వహించడానికి ఉపయోగిస్తాడు. 6వ వచనం మనం చూస్తే దేవుని కనికరము ఎంతో గొప్పది. యెహోవా దీనులను లేవనెత్తువాడు, భక్తిహీనులను ఆయన నేలను కూల్చును. ప్రభు అన్నారు, యేసుక్రీస్తు ప్రభువారు, సాత్వికులు ధన్యులు, వారు భూలోకమును స్వతంత్రించుకొందురు అన్నారు. ఈ వాక్యము ప్రవచనాత్మకమైన మాట. సాత్వికతను బలహీనతకు సమానం చేసి మనం మాట్లాడతాం, అది సరికాదు. సాత్వికం అంటే బలము కలిగి ఉండి కూడా నిగ్రహించుకోవడమే సాత్వికం.
మోషే సాత్వికాన్ని ఇశ్రాయేలీలు అలుసుగా తీసుకున్నారు. అయితే దేవుడు సాత్వికులకు న్యాయం చేస్తాడు. ఆయన వారి పక్షంగా నిలబడతాడు. ఆయన కనికరం ఎంతో గొప్పది. దుష్టుల బారి నుండి ఆయన వారిని విడిపిస్తాడు, దుష్టులను అణగద్రొక్కుతాడు. ఇంకా 7వ వచనం నుంచి 9వ వచనం వరకు మనం చూస్తే దేవుణ్ణి, దేవుని యొక్క కృపను మనం చూస్తాం. దేవుడు తన జ్ఞానాన్ని, శక్తిని, ప్రేమను తన ప్రజల కొరకు ఉపయోగిస్తాడు. తన ప్రజలకు సమస్తాన్ని సమకూర్చి పెడతాడు. అందుకే 7వ వచనంలో మనం కృతజ్ఞత కలిగి ఉండాలి అంటున్నాడు. కృతజ్ఞతాస్తుతులతో యెహోవాను స్తుతించుడి, సితారాతో మన దేవుని కీర్తించుడి అంటున్నాడు. మనం పాటలు పాడి దేవుణ్ణి స్తుతించాలి. మన స్వరములో ధ్వనించే సంతోషం వాయిద్యాలతో కలిసి గొప్ప శబ్దంగా ప్రతిధ్వనించాలి. ఈ చివరి స్తుతి కీర్తనలతో, సంగీత వాయిద్యాల ధ్వనులతో స్తుతి మరింత హెచ్చు స్థాయికి వెళ్ళాలి. మనం చివరి కీర్తనకు రకరకాల వాయిద్యాల సమ్మేళనం ఆ చివరి కీర్తనలో మనకు కనిపిస్తుంది. ఇంకా మనం చూస్తే 8, 9 వచనాల్లో ఆయన కృపను గూర్చి ఆలోచించాలి. ఆయన కృపను గూర్చి. ఆయన ఆకాశమును మేఘములతో కప్పువాడు, భూమి కొరకు వర్షము సిద్ధపరచువాడు, పర్వతముల మీద గడ్డిని మొలిపించువాడు, పశువులకును అరచుచుండు పిల్లకాకులకును ఆయన ఆహారమిచ్చువాడు. వర్షం మీద మనం ఎంతో ఆధారపడతాం. వర్షం లేకపోతే గడ్డి మొలవదు, పంటలు పండవు. మనకున్న శాస్త్రజ్ఞానం అంతటితో మనం ఏదైనా చేయగలము అంటే అది కొంచెం మాత్రమే. మేఘాలుంటేనే వర్షం కురుస్తుంది. అసలు మేఘాలే లేకపోతే మనం ఏం చేయలేం. భూమి మీద ఉన్నటువంటి సముద్రములన్నిటిలో నుండి ప్రతిదినము అతి విస్తారమైన నీరు ఆవిరిగా మారుతుంది. బలమైన గాలి తరంగాలు నీటి ఆవిరితో తయారైన మేఘాలను తూర్పు వైపు, పడమర వైపు నాలుగు దిక్కులా చెదరగొడతాయి. దేవుడు వాటిని నియమించిన కట్టడ ప్రకారం అవి దాహంతో అలమటిస్తున్న భూమి మీద తనలో ఉన్న నీటిని కుమ్మరిస్తాయి. దేవుడు ఏర్పాటు చేసిన ఈ సాంకేతిక నియమాలన్నీ ఎంతో చక్కగా, శక్తివంతంగా తమ పని తాము చేసుకుంటూ పోతున్నాయి. మనం అసలు వీటిని గమనించం. వాతావరణాన్ని బట్టి మనం ఎంతో సణుగుతాం. అయితే మనం స్తుతించవలసిన అతి గొప్ప కారణం అదే. నీటి ఆవిరి నీటి బిందువులుగా మారే ప్రక్రియను గూర్చి మనం నిజంగా ఒకసారి ఆలోచించాలి. దేవుడు మనకు కరువు పంపిస్తే తప్ప మనం వర్షాన్ని గూర్చి ఆలోచించం.
కొద్ది రోజులు వర్షం కురవడం ఆలస్యమైతే మనం ఎంత బలహీనమవుతామో మనకు తెలుసు. ఇక 10, 11 వచనాలు మనం చూస్తే దేవుడు మరియు ఆయన ఆనందం. కీర్తనకారుడు దేవుణ్ణి సంతోషపెట్టేది ఏదో, సంతోష పెట్టనిది ఏదో దాని గురించి మాట్లాడుతున్నాడు. దేవునికి ఇష్టం లేనిది ఏది? 10వ వచనంలో మనం చూస్తే గుర్రముల బలమునందు ఆయన సంతోషించడు, నరుల కాలి సత్తువ యందు ఆయన ఆనందించడు. దేవుడు సైన్య బలాన్ని బట్టి, సైన్యాన్ని బట్టి సంతోషించడు. గుర్రము సైనిక బలానికి గుర్తు. గుర్రముల కాల్బలములో ఆయన సంతోషించడు. కాల్బలం అంటే సత్తువతో సాగిపోయే సాయుధ దళాలకు గుర్తు. దేవుడు పెద్ద పెద్ద సైనిక పటాలను చూచి ఆనందించడు. ఐగుప్తు వారికి గుర్రాలు, రథాలు ఉన్నాయి. అయితే దేవుడు వాటిని ఎర్ర సముద్రంలో ముంచివేశాడు. రథచక్రాలు ఊడిపడిపోయేలా చేశాడు. సారీ అండి. సముద్రపు అడుగు భాగం నున్నగా రోడ్లాగా ఉండదు. ఐగుప్తు సైన్యాలు సముద్రం మధ్యకు వచ్చేశాక మీ స్థానంలోకి మీరు వెళ్ళిపోండి అని ఆయన సముద్రపు నీటికి ఆజ్ఞాపించాడు. దేవుడు యుద్ధాన్ని బట్టి ఆనందించడు. దుష్టులైన జనాంగాలను శిక్షించడానికి ఆయన యుద్ధాన్ని కొరడాలాగా వాడతాడు. మానవ చరిత్ర అంతా యుద్ధాలతోనూ, యుద్ధవీరులు తమ ఆయుధ బలాన్ని ప్రదర్శించుకోవడంతోనూ నిండి ఉంటుంది. అయితే దేవునికి యుద్ధాల పట్ల ఆసక్తి లేదు. ఇస్రాయేలీలు బబులోను దేశం నుంచి విడుదలయ్యే సమయం వచ్చినప్పుడు బలమైన సైనిక బలం ఉన్నటువంటి బబులోను కానీ పర్షియా కానీ వారిని ఆపలేకపోయారు. దేవుని ప్రవక్త వచ్చి తిరిగి వచ్చిన యూదులతో మందిరం నిర్మించండి అని చెప్పినప్పుడు పారసీక రాజు మందిర నిర్మాణాన్ని ఆపు చేయలేకపోయాడు. దేవుడు పర్షియా రాజును లెక్క చేయలేదు. ప్రపంచ శక్తులను, విశ్వ విజేతలను ఆయన పట్టించుకోడు. తన చిత్తాన్ని నెరవేర్చుకోవాలంటే ఆయనకు మానవ సహాయం అవసరమే లేదు. అయితే దేవుడు సంతోషించేది ఏదో చెప్తున్నాడు 11వ వచనంలో. తన యందు భయభక్తులు గలవారు యందు, తన కృప కొరకు కనిపెట్టుకుని వారు యందు యెహోవా ఆనందించువాడై ఉన్నాడు. గొప్ప గొప్ప అధిపతులు వారి డంబపు మాటలు, వారి మేళ తాళాలు వినడం కంటే కొద్దిమంది తన ప్రజలు కూడుకుని ఆయనను స్తుతిస్తుంటే వారి మధ్యన ఉండి ఆ పాటలు వినడం ఆయనకు ఎంతో ఇష్టం.
యెరూషలేములో తిరిగి నిర్మించిన దేవాలయంలో తన ప్రజలు కొద్దిమంది కూడుకుని స్తుతిస్తూ ఉంటే ఆయన ఎంతో సంతోషిస్తాడు. ఆ వివరాలన్నీ ఎజ్రా రాశాడు. తిరిగి వచ్చిన యూదులు 700 బలులు అర్పించారు. ఇశ్రాయేలీల గోత్రాల లెక్క ప్రకారం 12 మేకలను అర్పించారు. పస్కా పండుగను, పులియని రొట్టెల పండుగలను ఆచరించారు. ఎన్నికలేని ఆ చిన్న గుంపును చూచి దేవుడు సంతోషిస్తున్నాడు. బయట ప్రపంచానికి వారంటే లెక్కలేదు. అయితే దేవుడు వారిని సంతోషించేలా చేశాడు. వారు కూడా దేవుణ్ణి సంతోషపెట్టారు. అటువంటి వారిని బట్టి, మన వంటి వారిని బట్టి దేవుడు సంతోషిస్తాడు. ఆయన మన కూటాలకు, సమావేశాలకు వస్తాడు. మన పాటలు వింటాడు. మన ప్రార్థనలను బట్టి ఆయన సంతోషిస్తాడు. మన స్తుతులలో ఆయన ఆనందిస్తాడు. ఇంకా 12వ వచనం నుంచి 14వ వచనం వరకు మనం చూస్తే దేవుడు ఆయన కాపుదలను మనం చూస్తున్నాం. ఇశ్రాయేలీలు చిన్న మందగా బబులోను చెర నుంచి విడుదల పొంది తిరిగి వచ్చినప్పుడు వారు చాలా చిన్న గుంపు. వారి చుట్టూ క్రూరమైన తోడేళ్లు చీల్చివేయడానికి తిరుగుతున్నాయి అని కీర్తనకారుడు గమనిస్తున్నాడు. అందుకే సర్వశక్తుడే రక్షణ కోట అంటున్నాడు. 12, 13 వచనాలు చూస్తే, యెరూషలేమా యెహోవాను కొనియాడము, సీయోను నీ దేవుని కొనియాడము, ఆయన నీ గుమ్మముల గడియలు బలపరిచి ఉన్నాడు అంటున్నాడు. కొందరు అనుకున్నట్టుగా ఈ కీర్తన రెండవ దేవాలయపు ప్రతిష్టారాధనలో పాడినట్లయితే అప్పటికింకా యెరూషలేము ప్రాకారాలు పునర్నిర్మించబడలేదు. నెహెమ్యా వచ్చిన తర్వాతనే యెరూషలేము ప్రాకారాలు తిరిగి కట్టబడ్డాయి. అందువలన దేవాలయపు శిథిలాల మధ్యనే, దేవాలయాన్ని శిథిలాల మధ్యలోనే నిలబెట్టారు. అయితే దేవుడే ఇశ్రాయేలీల కాపరి. తన పేరు పెట్టబడిన పట్టణం చుట్టూ, తన ప్రజల చుట్టూ ఆయనే ప్రాకారంగా ఉన్నాడు. సజీవుడైన దేవుని చేతులు రాళ్లతో కట్టిన గోడల కంటే, రాళ్లతో కట్టబడిన గోడల కంటే కూడా ఆయన చేతులు బలమైనవి. పడిపోయిన గుమ్మాలను ఆయన లేపు నిలబెట్టాడు. ఆయన చేతులు ఇనుప గవునుల కంటే బలమైనటువంటి. ఇంకా 13, 14 వచనాలు మనం చూస్తే సర్వశక్తిని ఆశీర్వాదాన్ని మనం చూస్తున్నాం. నీ మధ్యను నీ పిల్లలను ఆశీర్వదించి ఉన్నాడు. నీ సరిహద్దులో సమాధానము కలుగజేయవాడు ఆయనే. మంచి గోధుమలతో నిన్ను తృప్తిపరచువాడు ఆయనే అంటున్నాడు. తన ప్రజల యొక్క చిన్న బిడ్డలు తన ఆశీర్వాదంతో పెరిగి పెద్దవ్వాలని దేవుడు తన ప్రజలను క్షేమంగా కాపు కాస్తున్నాడు. తన ప్రజలకు సమాధానాన్ని దయచేసి వారి కొట్లను భూమి యొక్క పంటతో, భూమి యొక్క ఫలముతో పొర్లి పారేటట్లుగా చేస్తున్నాడు. జెకర్యా గ్రంథం 2వ అధ్యాయం 4-5 వచనాలు చూస్తే, యెరూషలేములో మనుషులు పశువులు విస్తారమైనందున అది ప్రాకారములు లేని మైదానం వలె ఉండును అంటాడు. ఈ ప్రవచనం యొక్క నెరవేర్పు 1000 ఏండ్ల పాలనకు సంబంధించింది. జెకర్యా ప్రవచనం ఆ దినాల కొరకు చెప్పబడలేదు, కానీ రాబోయే దినాల కొరకు చెప్పబడింది. తర్వాత 15వ వచనం నుంచి 18వ వచనం వరకు మనం చూస్తే, కీర్తనకారుడు దేవుని సృష్టి వైపు చూస్తున్నాడు. భూమి మీద మనం అనుదినము అనుభవించేవన్నీ కూడా ఆయన స్వాధీనంలో పనిచేస్తున్నాయని మనం తెలుసుకోవాలని భక్తుడు కోరుతున్నాడు. 15వ వచనం నుంచి 17వ వచనం వరకు మనం చూస్తే, దేవుడు త్వరగా కార్యం చేస్తాడు. భూమికి ఆజ్ఞ ఇచ్చేవాడు ఆయనే. ఆయన వాక్యము బహు వేగముగా పరుగెత్తును. అంటే ఆయన ఖచ్చితంగా కార్యం చేస్తాడు. అందుకే గొర్రెబొచ్చు వంటి హిమము కురిపించువాడు ఆయనే, బూడిద వంటి మంచు కణములు చల్లువాడు ఆయనే, ముక్కలు ముక్కలుగా వడగండ్లు విసురువాడు ఆయనే, ఆయన పుట్టించు చలికి ఎవడు నిలవగలడు అంటాడు. ఈ ప్రశ్న మనం హిట్లర్ని, నెపోలియన్ని అడగాలి. వాళ్ళిద్దరూ వారి సైన్యాలను రష్యా మంచు మైదానాల్లో పోగొట్టుకున్నారు. చలికాలం దేవుని ఆజ్ఞతో ప్రారంభమవుతుంది. ప్రకృతి మీద ఆయనకు సర్వ అధికారాలు ఉన్నాయి. ప్రకృతిని ఆయన మానవుల మేలు కొరకు ఉపయోగిస్తాడు. అవసరమైతే యుద్ధానికి కూడా ఉపయోగిస్తాడు. ఇంకా 18వ వచనంలో మనం చూస్తే, ఆయన ఆజ్ఞగా అవన్నీ కరిగిపోవును, ఆయన తన గాలి విసరజేయగా నీళ్లు ప్రవహించును అంటున్నాడు. అంటే చలికాలం ఆగిపోతుందన్నమాట. అది ఆయన మాట. ఇక్కడ ఆయన మాట, ఆయన గాలి, ఆయన మంచు, ఆయన చలి, ఈ మాటలన్నీ మనం జ్ఞాపకం ఉంచుకోవాలి. దేవుడు ఉద్దేశిస్తే ఈ భూగోళాన్ని మంచు యుగంలోకి విసిరేయగలడు, లేకపోతే అగ్ని కీలల దుప్పట్లో చుట్టబెట్టగలడు. ధనుస్సును ఆకాశంలో వేలాడదీసి ఋతువులను తనకిష్టమైన రీతిలో మార్చగలడు. దేవుని ఉద్దేశాలు నెరవేరకుండా మనం ఆయన్ని ఆపుచేయలేం. ఋతువుల ద్వారా ఆయన తన ఉద్దేశాలను నెరవేర్చగలడు. ఇంకా 19, 20 వచనాలు మనం చూస్తే దేవుని కట్టడలు మనం చూస్తున్నాం.
గాలిని, వాతావరణాన్ని, సముద్ర తరంగాలను తన స్వాధీనంలో ఉంచుకున్న దేవుడు తన కట్టడలను తన ప్రజలకు తెలియజేశాడు. 19వ వచనాన్ని చదివితే, ఆయన తన వాక్యమును యాకోబునకు తెలియజేసెను, తన కట్టడలను తన న్యాయవిధులను ఇశ్రాయేలులకు తెలియజేసెను అంటాడు. దేవుని వాక్యము, ఆయన కట్టడలు, న్యాయ విధులు ఇవి కలిగి ఉండడం వల్ల మిగిలిన అన్యజనుల కంటే ఇశ్రాయేలీలకు ఒక ప్రత్యేకమైన గుర్తింపు వచ్చింది. దేవుడు తన వాక్యాన్ని ఇశ్రాయేలులకు మాత్రమే ఇచ్చాడు. మరి ఏ ఇతర జనాంగాలతోనూ దేవుడు తన నిబంధనను స్థిరపరచలేదు. అన్యులు వాగ్దాన దేశంలో ప్రవేశించి ఆ దేశం యొక్క సమృద్ధిని నిజంగానే అనుభవిస్తున్నారు. అయితే అన్యజనుల కాలం త్వరలో ముగుస్తుంది. దేవునిలో ప్రత్యేక హోదా గల జనులు ఇశ్రాయేలీయులు మాత్రమే. హగ్గయి చెర నుండి తిరిగి వచ్చిన యూదులకు దేవుని వాక్యము ప్రకటించినప్పటి నుండి ఇదంతా వారి మనసుల్లో మెదులుతూ ఉంది. దేవుడు తన వాక్యాన్ని యాకోబుకు ఇచ్చాడని కీర్తనకారుడు అంటున్నాడు. ఆయన కట్టడలను యాకోబుకు ఇచ్చాడు. యాకోబు బలహీనుడు, ఓటమి పాలైనవాడు. అయితే ఇశ్రాయేలు ఒక రాజ్యం, శక్తి కలిగినటువంటి రాజ్యం. ఇంకా 20 వచనంలో చూస్తే, ఏ జనమునకు ఆయన ఎలాగూ చేసి ఉండలేదు, ఆయన న్యాయ విధులు వారికి తెలియకయే ఉన్నవి అంటున్నాడు. యెహోవాను స్తుతించండి అంటున్నాడు. ఈ దినాల్లో దేవుడు అనేక దేశాలను దర్శిస్తున్నాడు. ఎందుకంటే ఆయన తన కొరకు ఆయా దేశాల నుండి కొంతమంది ప్రజలను తీసుకుంటున్నాడు. ఏ దేశంలో ఎక్కువ మంది క్రైస్తవులు ఉంటారో వారిని బట్టి ఆ దేశం దీవించబడుతుంది. అయితే క్రైస్తవులకు దేవుని దగ్గర ఒక ప్రత్యేకమైన గుర్తింపు ఉంది. వారు దేవుని సంఘములోని సభ్యులు, క్రీస్తు శరీరంలోని అవయవాలు, పరలోక రాజ్య పౌరులు. అయితే ఇశ్రాయేలీలకు దేవుని దగ్గర ఒక ప్రత్యేకమైన ఆధిక్యత ఉంది. అది వారికి మాత్రమే చెందుతుంది. ఇతర దేశాలకి, మరే దేశానికి కూడా, మరే జనాంగానికి కూడా ఆధిక్యత లేదు. ఇశ్రాయేలు జనాంగానికి తప్ప మరి ఏ జనాంగానికి ఆయన వాగ్దానాలు చేయలేదు. వారితో తప్ప మరెవరితోనూ ఆయన నిబంధనలు చేయలేదు. తన పరిశుద్ధ పట్టణముగా యెరూషలేమును తప్ప మరి ఏ పట్టణాన్ని ఆయన కోరుకోలేదు. అందుకే కీర్తనకారుడు యెహోవాను స్తుతించుడి అంటున్నాడు. ఇవి ఈ కీర్తనలో ఉన్నటువంటి విషయాలు. ప్రభు చిత్తమైతే మరొక కీర్తన రేపటి దినం మనం ప్రారంభించుకుందాం. దేవుడు ఈ వర్తమాన వాక్యాన్ని మన వెనికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.